ఎవరుంటారు ఇలా?
కాదు.
ఏంది ఇది? ప్రార్థనలా?
ఏడుంటే
ప్రార్థన కాదు,
చర్చి కట్టినావు ఈడా?
చర్చిల్లాగా నడిపిస్తే ఎట్లా?
చర్చా ఇది?
చర్చి కాదు.
చర్చి కాకుండా నువ్వు ఈడ ఏం చేస్తున్నావు?
నేను
ఏంటిది వీళ్ళు నీ కుటుంబ సభ్యుల వీళ్ళు? ఎక్కడ మీది?
మా వాళ్ళు మా వాళ్ళే పైకి పైకి
ఆహా, ఎక్కడలు? పైగా ఇప్పుడు చర్చిలు లేవాడా? చర్చిలు కట్టుకున్న పర్మిషన్ లేని చర్చిలు బొచ్చడు ఉన్నాయి, అయ్యే పీకేయాలి మేము.
అంటే ఎక్కడే కానీ
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏంది ఇది? హలో, ఎవరు మీరంతా?
వీక్లీ వీక్లీ చేస్తున్నారు ఏంది మీరు?
ఏంది కథ? ఈ వెంచర్లా ఈ ఇదేంది? ఈ భాగవతం ఏంది చెప్పు.
వీక్లీ వీక్లీ ఏంది?
నేను ప్రార్థన కాదు, చర్చి కాదు, చర్చి కాదు, చర్చి కాదు, ప్రార్థన
ప్రార్థన ప్రార్థన కాకపోతే ఏంటిది ఇది?
వీక్లీ వీక్లీ
కాదు,
ఇదేంది నీ ముచ్చట్లు ఇవన్నీ?
ఎందుకుంటున్నారు ఇంత మంది
చర్చి కాదు.
ఇంట్లో ఇళ్ళ గీయ గీయ ఉంటాయా?
మీరంతా?
ఏది?
లోపలికి వెళ్ళి మొత్తం వీడియోది
నీకు ఎవడు పర్మిషన్ ఇచ్చింది ఇక్కడ?
కంప్లైంట్ ఇద్దాంలే.
మేము చర్చి నడిపించట్లేదు, ఇక్కడ నడిపించట్లేదు.
కాదు, ఏంటిది అంటారు దీన్ని? ఈ బాల్ ఏంది?
కంప్లైంట్ ఇస్తే
ఈ డోళ్ళు, ఈ డోళ్ళు ఏంది?
ప్రార్థన చేసుకున్నప్పుడు కొద్దిసేపు చేసుకుంటాం, ప్రార్థన చేసుకున్నప్పుడు కొద్దిసేపు.
ఆహా, మీరంతా ఏంది కన్వర్టెడా?
అరే నా ప్రేయర్ ఎట్లా ప్రార్థన చేస్తున్నా అంటున్నారేంటి?
కన్వర్టెడా? కన్వర్టెడ్ సర్టిఫికేట్ చూపించు నువ్వు. నువ్వు నువ్వు కన్వర్టెడ్ చూపించు. మీరు కన్వర్టెడానా బ్రదర్? కన్వర్టెడా మీరు?
అది మాట్లాడండి, ఎవరు ఆన్సర్ చేయండి,
కన్వర్టెడా? మీ సర్టిఫికెట్లలో, మీ పిల్లల సర్టిఫికెట్లలో ఏమని పెడుతురు మీరు? మీ పిల్లల సర్టిఫికెట్లు ఎస్సీ అని పెడుతుర్రా, క్రిస్టియన్ అని పెడుతుర్రా?
ఆన్సర్ చేయండి,
మీ స్కూళ్ళలో పంపించేటప్పుడు మీ పిల్లలను ఏమని పంపిస్తుర్రు చెప్పు, చెప్పండి, చెప్పు బాబు.
చూపియండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో ఒకటి చూపియండి.
నీ పేరేం పేరు?
మీరు
నీ పేరేం పేరు బాబు?
మాట్లాడండి.
అభిలాష్. అభిలాష్ అంటే ఏంది అర్థం ఎరికేనా నీకు?
పెట్టుకొని ఏంద్రా ఇది?
నువ్వే హిమాయునిలో డేవిడో భూవిడో పెట్టుకోవాలి. నీ సర్టిఫికెట్లు ఏమన్నా ఉన్నాయి? నువ్వు కాలేజ్ నీ స్కూల్ స్కూల్ సర్టిఫికెట్ల ఎస్సీ అని ఉన్నదా, బీసీ అని ఉన్నదా, ఏ ఎస్టీ అని ఉన్నదా, లేకుంటే క్రిస్టియన్ అని ఉన్నదా?
ఏంటి మీ ఓనర్తో మాట్లాడాలా?
ఏమున్నది? ఏమున్నది?
తీసేయాలి.
ఏమున్నది నీ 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 సర్టిఫికెట్లు ఏమున్నది చెప్పు చిన్న. ఎస్సీ అని ఉన్నది. మరి కన్వర్టెడ్ క్రిస్టియన్ అయితే భారత రాజ్యాంగంలో అంబేద్కర్ ఏం రాసిండు ఎరికేనా?
ఆ రాజ్యాంగం తెలుసా?
ఎస్సీ క్యాస్ట్ పోతుంది తెలుసానే నీకు?
ఫస్ట్ ఆఫ్ ఆల్
ఓ పాస్టర్, పాస్టర్ తెలుసా నీకు?
రాజ్యాంగం
బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం తెలుసా నీకు? మత మార్పిడులు చేసిన నీకు ఏమవుతుందో? నువ్వు మత మార్పిడులు చేసుకుంటే చేసుకో.
వీళ్ళు ఎవరు మతం మార్పిడి చేయలేదు, నేను చేయలేదు,
నువ్వు మతం నువ్వు ఆయన ఎస్సీ అంటావు. ఎస్సీ అంటే మావాడు, మా హిందూ, మా హిందూ పేరు పెట్టుకొని నువ్వు క్రిస్టియన్ మతంలోకి ఎట్లా చేస్తావు? నువ్వు
నేను చేయలేదు వీళ్ళని, నేను వీళ్ళని ఎవరిని
నువ్వు ఎవరిని చేయకపోతే నువ్వు ఎంపీ ఇస్తాను ఇక్కడ.
ఏ అంతమంది అంతమంది ఎందుకు వస్తున్నారు?
ఏం పీక నీకు వచ్చినావు ఇక్కడికి?
నేను ఎవరిని మార్చలేదు, వీళ్ళని ఒక్కరు కూడా మార్చలేదు.
ఏం పేరు అన్న నీ పేరు? అంత ఏ తెలిసినవి అంబేద్కర్ ఇష్టమే కదా నువ్వు. అంబేద్కర్ రోజు అంబేద్కర్ మొక్కుతావు కదా. భారత రాజ్యాంగంలో అంబేద్కర్ ఏం రాసిండన్నా? కన్వర్టెడ్ క్రిస్టియన్లను ఏమంటారు? బీసీ ఎస్సీలు ఎస్టీలు అంటారా? బీసీ ఎవరైనా కావచ్చు, బి మనకున్న రిజర్వేషన్లలో ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీలలో క్రిస్టియన్గా మారినోనికి మన సర్టిఫికేట్ వర్తిస్తుందా? రాజ్యాంగంలో ఉన్న మన క్యాస్ట్ హిందూ సర్టిఫికేట్ వర్తిస్తుందా? హిందూ కులాలను బేస్ చేసుకునే కదా రిజర్వేషన్లు ఇచ్చింది. మరి అంబేద్కర్ రాజ్యాంగాన్ని చదివినోనివి గా నల్ల బుక్కు పట్టుకొని ఏందన్న మీరు మీకు మీరు చెప్పించుకునేది ఏంది చెప్పు? మీకేంది ఇక్కడ? ఆమె ఎవరు?
ప్రార్థన చేస్తే
నువ్వు మీ ఆయన ఇలా కిరాయికి ఉండే కదా, మీరు కిరాయికి ఉండేటోళ్ళే కదా అప్పుడు. వాళ్ళని నిలగొట్టి ఈడ చర్చ చేసినావా?
పెట్టొద్దేడాళ్ళు తీసేయాలనా?
మేము అక్కడికి వెళ్ళాం, మాకు రూమ్ సరిపోతున్నా
వెళ్ళ
రూమ్ చేసి పోయిన పోయినప్పుడు ఇక్కడ ఎందుకు వస్తున్నావు మరి?
ఖాళీ చేసినా.
ఏంటిది ఇది?
మేము అట్లా చూసుకున్నాం
మామూలు క్లియర్ చేసుకున్నాం.
నీ పేరేం పేరు?
కానీ చర్చి కాదు, చర్చి కాదు మురళి.
నీ పేరేం పేరు? మురళి. మురళి అంటే ఏంది? కృష్ణుడు. నువ్వు మరి మురళి అని పెట్టుకొని ఎవందో ఎవందో మతం, ఎడారి మతం తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ చెప్తున్నావు ఎందుకు? నీ పేరు మార్చుకో, నీ పేరు మార్చుకో, నీ సర్టిఫికేట్లు మార్చుకో, మాకు అవసరం లేదు. నువ్వే మతంలోకి పోతే మాకేంది? దేశానికి దరిద్రం మీరు. ఇట్లాంటి ఈ మతం దరిద్రం అంటాను, దరిద్ర మతం ఇది. ఏ దేశం, ఎక్కడి నుంచి వచ్చినావు, ఏడ పుట్టినావు, ఎవరి మతం ఆచరిస్తావు నువ్వు? నువ్వు పెట్టుకున్నది అభిలాష పిల్లగాడు. నీ పేరు మురళి, నువ్వు చేసేది అల్లెలుయా, ఎడారి మతాన్ని మొక్కుతావు నువ్వు.
వాళ్ళు ఏమైనా చేసుకుని కానీ ఇక్కడ పెట్టొద్దు.
ఇక్కడ ఏంది నువ్వు
ఏం పెట్ట
మీరు ఏం పెట్టొద్దు.
కాదు, నీవేంది? నీ సర్టిఫికేట్లు మార్చుకోండి. మీకు ఏ మాత్రం సిగ్గున్నా మా హిందూ మతంలో ఉన్న రిజర్వేషన్లను మా క్యాస్ట్ని బేస్ చేసుకొని ఉండకండి. మీకు మీకు ఎవడో మిమ్మల్ని బతిలాడి ఉంచుకుంటలేము, మమ్మల్ని మా మతంలో ఉండండి అని చెప్తలేము. మీకు మా మతాన్ని ఆచరించుకుంటే ఇంకోగాని మతాన్ని పోగొడతారు మీరు.
నెక్స్ట్ వీక్ నుంచి ఇక్కడ ఏమి ఉండొద్దు, ఏముండొద్దు, ఎవరు ఉండొద్దు
అమ్మా ఏముండదు అమ్మా.
చెప్పు, చెప్పనా
చెప్తున్నా. మీరు ఉంటా అంటే మీరు సింగిల్ ఉండండి
నేను నేను
అన్నా?
అంతే, ఎవరు ఉండొద్దు ఇక్కడ.
నేను ఒక్కడే ఉంటాను.
నువ్వు చదువుకున్నావే కదా, మీరు చెప్పండి, చెప్పు.
ప్రేయర్లు ఏం చేయొద్దు, ప్రేయర్లు ఏం చేయొద్దు ఇక్కడ.
నీకు అంబేద్కర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మీరు ఉపయోగించుకు.
వాళ్ళ మైకు డోలు ఏంది
ఎవడో ఎడారి మతాన్ని తీసుకొని వస్తే ఎట్లా ఎట్లా చేస్తారు మీరు?
ఎన్ని వీక్ నుంచి చూస్తున్నాం మేము, చూసి చూసే వచ్చినాం ఈ రోజు.
చెప్పండి. మీరు మీరు మతం మారితే మా
లేదు, వారం అయితే అడిగిన
మేము చూసినాం, చూసిన తర్వాతనే వచ్చినాం మేము ఇక్కడికి.
రాజ్యాంగ మా రిజర్వేషన్లు వదులుకోండి, మా పేర్లు వదులుకోండి, మా మురళీకృష్ణని పెట్టుకోకు, అభిలాషాన్ని పెట్టుకోకు. ఏ డేవిడో అలలుయో గిలలుయో ఏ జానమ్మ ఉంటాయి ఆ పేర్లు, అవి పెట్టుకోరి.
మాధవ్ సాయినాథ్ పంపాల
మీ ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకోరి. మీరు మీరు మతానికి మారడానికి రాజ్యాంగంలో కల్పించిన హక్కు ఉన్నది, స్వయంగా మా ఇష్టం వచ్చిన మతాన్ని స్వీకరించవచ్చనే హక్కు ఉన్నది. కానీ వాటిని వదులుకోవాలి.
నెక్స్ట్ వీక్ పెడితే అదే పని చేద్దాం.
ఎస్సీ ఎస్టీ అనేది బీసీలు అనేది ఏదైతే ఉన్నదో మా రిజర్వేషన్లను వదులుకోవాలి.
తీసిన వీడియో అట్లనే పెట్టి
మా హిందూ హిందూ అని పెట్టుకోవద్దు మీరు మనసులో అయితే. క్యాస్ట్ సర్టిఫికెట్లలో మీరు హిందూ అని పెట్టుకోకండి.
చెప్పు.
హిందూ అని పెట్టుకోకుంటే మీ తెరువే రాము మేము, మాకు అవసరం లేదు మీ తెరువు రావడానికి. మీరు హిందూ అని పెట్టుకున్నారా మీ సర్టిఫికెట్ల? మీరు యేసుప్రభుని ఎట్లా మొక్కుతారు? ఎట్లా మొక్కుతారు హిందూ అయ్యి?
రాలేదు
అవునా కాదా చెప్పండి. మీరు చదువుకున్న వాళ్ళు చెప్పండి. చెప్పు, ఎంతవరకు చదువుకున్నారు మీరు?
ఎందుకురా మీ మమ్మీ శ్రీనివాస్ వస్తుంది ఎప్పుడు వస్తుంది ఇప్పుడు.
తమ్ముడు, ఈడ కూర్చున్న తమ్ముడు చెప్పవేంది, సపోర్ట్ చేయవేంది తమ్మి? ఎంతవరకు చదువుకున్నావు నువ్వు? ఇంటర్ చేసినావు. ఇంటర్లో నీకేమని ఉన్నది? నీ పేరేం పేరు? పవన్. పవన సుత.
కుమారుడు పవనపుత్రుడు
ఎవరు? ఆంజనేయ స్వామి పేరు పెట్టుకున్నావు. ఎవడో వచ్చి బోధిస్తా అంటే వింటానవు. నీకు లేదా నీ మతం, నీ ధర్మం? దాంట్లో ఏమన్నా చెడునుంటే చెడును తీసేసి మంచిని చేసుకోవాలి కదా. ఏమున్నది అలా వాయు వర్షం లేని మతాలు అయ్యి
దగ్గర
నువ్వు తీసేసి బయటికి వెళ్తారా? ఇది వీడియో పంపించి కంప్లైంట్ ఇవ్వాలన్నా?
లేదు, తీసాను మాకు.
బయటికి వెళ్ళు. ఇక్కడ మా వాళ్ళు మా ఏరియాలో ఇక్కడ వాళ్ళు కపిలాల పెట్టోళ్ళు ఉన్నారని ఇంత మాత్రం వదిలిపెడతాను. కానీ ఇంకోసారి కనుక ఏరియాలో కనుక నువ్వు ఎక్కడైనా చర్చి పెట్టి నడిపించాలి. కానీ వీళ్ళు నాకు అప్పుడప్పుడు చూస్తాను నేను, వీళ్ళను మా వాళ్ళు ఉన్నారని చూస్తాను నేను.
లేదు, చర్చి ఉంది ఆల్రెడీ, చర్చి ఉంది మాకు ఇక్కడ.
అక్కడ ఉండదు.
నువ్వే అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్.
చర్చి పర్మిషన్ ఆడా నీకు? చర్చికి పర్మిషన్ ఇవ్వాలంటే ఎంతమంది పర్మిషన్ కావాలో తెలుసా మీకు?
అక్కడికి వెళ్ళు నువ్వు ఫస్ట్. చర్చ్ ఉంటే ఇక్కడ ఏం చేయొద్దు, రూమ్లలో
మీరు ఒకటే అన్న, మీరు ఒకటే, నేను చెప్తున్నది ఒకటే.
వంద మంది
మీరు అచ్చంగా మీ దేవుణ్ణి మొక్కాలి, ఎవరినో దేవుణ్ణి పరాయి దేశ ఎడారి మతాల దేవుళ్ళను మొక్కుకోవాలనుకుంటే, మీరు నీతి నిజాయితీ మీరు తినేది అన్నమే అనుకుంటే మా హిందుత్వాన్ని వదులుకోండి. మీ పిల్లలకు హిందువుల పేర్లు పెట్టకండి, హిందూ అని సర్టిఫికెట్ల రాయకండి. అట్లా పెట్టిరనంటే మా ధర్మాన్ని పాటించాలి. ఇది నేను చెప్పే కాన్ ఆన్సరు. మీరు చెప్ మీ క్వశ్చన్కి ఆన్సర్ ఇదే, ఇది ఫైనల్.
వాళ్ళు ఆన్సర్ ఎట్లా చెప్తారు?
మీకు నువ్వు చదువుకున్నవే కదా, నువ్వు హిందూ అని సర్టిఫికెట్లో పెట్టుకుంటే నువ్వు క్రిస్టియన్ ఎట్లా ఎట్లా చేస్తావు?
నువ్వు చేసేది చేసేది ధర్మాన్ని మాట మాట్లాడిస్తాడు మనల్ని.
దీని మీద ఒక్కటే కంప్లైంట్ ఇస్తే ఏమైతే ఎరికైనా మిమ్మల్ని
అదే కదా, వాళ్ళకి ఆన్సర్ లేదు,
తప్పు చేస్తున్నావు అని తెలుసుకోవాలి కదా.
మీ పిల్లల భవిష్యత్తు కూడా దెబ్బతింటుంది.
వాళ్ళకి ఆన్సర్ లేవు. కానీ దాయిగా నెక్స్ట్ వీక్ ఏముండదు ఇక.
నాడు బయటికి వెళ్ళి, ఫస్ట్ బయటికి వెళ్ళి.